పవన్ కుమార్ అలియాస్ లారా అవునా వెళ్ళి అక్కడ కూర్చో నమస్తేనా నమస్తే తమ్ముడు తమ్ముడు ఇది చాలా మామూలు కొత్తగా వచ్చిన ప్రతి ఒక్కరూ ఇలానే పిలుస్తారు వార్నింగ్ ఇస్తారు మనం విని వెళ్ళిపోతాం సైరన్ రమేష్ అవునా అటెల్ నమస్తే సైరన్ సైరన్ అని సిటీలో పెద్ద రౌడీ షీటర్ ఈ సిటీలో ఎక్కడ ఏం జరిగినా సరే పంచాయతీకి మనోడి దగ్గర రావాల్సిందే మనోడు సెటిల్ చేయాల్సిందే అల్లా యేసు ఓం నమ శివాయ వేరదాసు రాసుకో అందరూ ఇక్కడే ఉన్నారు నాకు తెలుసు మీరు వస్తారని నమస్తే సార్ సార్ మీరు మీటింగులు పెట్టాల్సిన పనే లేదు ఏసీపీ గారు సిన్సియారిటీ మొత్తం తెలిసిపోయింది ఏసీపీ గారు ఇక్కడే ఉండాలని దేవుణ్ణి మొక్కొని వస్తున్నాను తీసుకోండి సార్ ఏంటే ఏ రౌడీ అయినా సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ ట్రాన్స్ఫర్ అవ్వాలని కోరుకుంటారు నువ్వేంటి ఇక్కడే ఉండాలని కోరుకుంటున్నావు సార్ నేను మొదట్లో అలాగే అనుకున్నా పోలీసులు మన అయితే కేసులు తీసేస్తారు కానీ కక్షలో ఇక్కడ దాకా వచ్చాగుతాయి రాసుంటే బతుకుతాం లేకపోతే పోతాం అందుకే ఏసీపీ గారు ఇక్కడే ఉండాలని దేవుణ్ణి మొక్కున్నాను సార్ మణికంఠ అవునా లోపలికి వెళ్ళండి నమస్తే అన్న నిన్ను కూడా పిలిచారా కూర్చోండి నమస్తే అన్న మణి అని ఓల్డ్ రౌడీషీటర్ ఒకప్పుడు పెద్ద ముదురు ఇప్పుడు సాధువులా మారిపోయాడు అందరు వచ్చారా సార్ రాజు అని అతను రాలేదు సార్ రాజు ఎంపీతో మాట్లాడిస్తాడంట ఎంపీనా ఎంపీ ఎవడు గంటలో ఇక్కడ ఉండాలి సార్ సార్ ఏంటి ఇంతమంది ఏం చేయాలి సార్ ఏం చేద్దాం సార్ మనిషి మనిషిగా బ్రతకడానికి భగవద్గీత కురాను బైబుల్ రాసాం అవేవి చాటం లేదని వాటికి మదరంగ పోస్తున్నారని చట్టం కూడా రాసాం అది కూడా చాటడం లేదంటే ఇంకేదో కావాలి వీళ్ళకి పంపించండి సార్ మణి దాదాపు పది సంవత్సరాలు తొమ్మిది మర్డర్ కేసులు ఆరు అటెంప్టు మర్డర్ కేసులు పదిహేను సెటిల్మెంట్ కేసులు అన్నీ వదిలేసి ప్రశాంత జీవితం ఎలా అనిపిస్తుంది ఇప్పుడు ఇప్పటిదాకా ఎలా బ్రతకగలిగానా అనిపిస్తుంది సార్ అప్పుడు లేదో ఆవేశంలో ఏదో సాధిద్దామని కత్తి పట్టుకుని తిరిగాను వెనక్కి తిరిగి చూసుకుంటే ఒంటిపై ఘాట్లు తప్ప సమాజంలో తప్ప ఏమి గలె మరి సడన్ గా ఇంత మార్పు రెండు మూడు సంవత్సరాల క్రితం పదవ తరగతి చదివిన కూతురిని ఎగ్జామ్స్ రాయించడానికి తీసుకెళ్తుంటే అటాక్ చేసాం భయం వేసింది హాస్పిటల్లో చేరం వాళ్ళు ఎందుకు పొడిచారు నాన్న నా కూతురు అడిగింది దానికి నా దగ్గర సమాధానం లేదు మొత్తం ఇరవై తొమ్మిది కేసులు ఇరవై ఐదు కేసులు కొట్టేశారు రెండు మర్డర్ కేసులు రెండు అటెంప్ట్ మర్డర్ కేసులు ఇంకా పెండింగ్లో ఉన్నాయి అన్ని కేసులు ఎలా సాల్వ్ చేసుకోగలిగారు ఎమ్మెల్యే గారే దగ్గరుండి అందరినీ పిలిపించారు కొంతమందికి నష్టపరిహారంగా డబ్బులు ఇచ్చాను ప్రాణాలైతే ఇవ్వలేను కొంతమంది కాళ్ళు పట్టుకోమన్నారు పట్టుకో మణిగా నా కాళ్ళు పట్టుకున్నాడు రే మణిగా నా కాళ్ళు పట్టుకున్నాడు మణిగా నా కాళ్ళు పట్టుకున్నాడు నా ప్రాణాలు కావాలన్నా వదిలేస్తామా వాడు కాళ్ళు పట్టుకుంటే వదిలేస్తామా వద్దు వాడి ఊపిరి కావాలి కావాలి నా ప్రాణాల కోసం వాళ్ళు వాళ్ళ క్షమభిక్ష కోసం నేను ఎదురు చూస్తున్నాను సార్ జనాల్ని ఇంత భయపెట్టారు కదా జనం ఎలా నమ్ముతారు ఇప్పుడు మిమ్మల్ని ఒక మనిషిని మనిషి నమ్మలేని రోజుల్లో మా లాంటి రౌడీల్ని ఎవరు నమ్ముతారు ఎందుకు నమ్ముతారు ఎనీహో మీ ప్రయత్నం బాగుంది కానీ మీ పేరు మాత్రం నా దగ్గర వినిపించకుండా చూసుకోండి వెళ్ళండి మంచి చూపెండ్రా ఇంత తేడాగా ఉంది చూడు ట్రాక్ రికార్డ్ ఎటు విందు ఆరు మర్డర్లు ఎనిమిది కిడ్నాప్లు నాలుగు అటెంప్ట్ మర్డర్లు గత నాలుగు సంవత్సరాల నుంచి దాదాపుగా ఇరవై సెటిల్మెంట్ కేసులు ట్రాక్ రికార్డ్ బాగానే మెయింటైన్ చేస్తున్నావు ఎన్ని కోట్లు సంపాదించావేంటి బాగానే సంపాదించాడు బయటకు వెళ్తే ఎవడు సంపుతాడు అని ఇరవై నాలుగు గంటలు ఇంట్లోనే దాక్కునేంత భయాన్ని సంపాదించాడు నాకు బతకడానికి గవర్నమెంట్ జీతం ఇస్తుంది నీలాంటి వాడిని చంపడానికి గన్స్ ఇస్తుంది నీకేది కావాలో నేనేది వాడాలో నువ్వే డిసైడ్ చేసుకో అర్థమైందా పో లారా ఇంటర్ స్టేట్ సెకండ్ ఇప్పుడిప్పుడే సెటిల్మెంట్లకు అలవాటు పెడుతున్నావు అవునా అంటే ఒక సమస్య నుంచి బయటపడేసి బతుకుదారి చూపించడం మరి నువ్వేంట్రా వాడెవడికో బతుకుదారి చూపిస్తూ నువ్వు చావుదారి వెతుకుంటున్నావు మరి నీ సెటిల్మెంట్ ఎవరు చేస్తాడ్రా సార్ రాజు సార్ ఎంపీ ఎవడరా ఎంపీ ఎవడో సార్ అది కాదు సార్ ఎంపీ గురించి అడిగితే ఎంపీ గురించి మాత్రమే చెప్పు విని లాస్ట్కి తీసుకురండి సార్ ఇప్పుడు నేనేం చెప్పిన అర్థం కాదు నీకు అర్థమయ్యే టైంకి నువ్వు ఏ పరిస్థితిలో ఉంటావు కూడా నాకు తెలుసు పొరపాట్లు చేయడం తప్పు కాదు దాన్ని అలవాటు చేసుకోవడమే నేరం నీకు నాలుగు నెలలు టైం ఇస్తున్నా ఇదే రిపీట్ చేసేవనుకో నాలుగు నిమిషాలు కూడా టైం ఇవ్వ అర్థమైందా ఎం లీలా ప్రసాద్ అలియాస్ ఎమ్మెల్పి సార్ ఏంటి ఎమ్మెల్పి గారు మంచి జోరు మీద ఉన్నట్టున్నారు పెళ్లిళ్ళు చేస్తున్నారంట ధర్నాలు చేస్తున్నారంట సెటిల్మెంట్ చేస్తున్నారంట ఎమ్మెల్యే అవుతాడేమో మేరా భారత్ మహాన్ జై ఆంధ్ర జై తెలంగాణ ఎమ్మెల్పీ అని వస్తాడు కదా వెయిట్ చేద్దాం నాకు తెలుసా ఆయన కూడా గట్టి వార్నింగ్ ఇస్తున్నట్టున్నా కాబట్టి రెండు మూడు గట్టిగా ఉన్న మా ఎమ్మెల్పీ అని ఇంకా రావట్లేదు ఏంటన్నా అరే వస్తాడ్రా ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై ఐదు ముప్పై ఆరు చేపిస్తావా అవును సార్ థ్యాంక్ యూ సార్ ఓకే అన్నా మా అన్న ఇంకా రావట్లేదన్నా అరే బాబు వస్తాడ్రా లోపల కొట్టట్లేదు మీ సార్ని స్టార్ట్ ఒకటి ఏమండి ముప్పై ఏడు కదా మధ్యలో ఆపేస్తే మొదటి నుంచి లెక్కేస్తామని చెప్పామా అయ్యా మీకు మీ తోలు బెట్టుకోదు అన్నవయ్యా ఎగర నుంచి మీరేం చెబితే చేస్తానయ్యా చూడు ఇక నుంచి మనం ఎప్పుడు కలిసినా ఇలాగే కలుస్తాం డిసైడ్ చేసుకో నువ్వు నన్ను కలవడమా బయటికెళ్ళి లారాని కలవడమా నువ్వే డిసైడ్ ఏమన్నాడు తమ్ముడు నేను చెప్పే వరకు మీరెవ్వరూ నా టచ్లోకి రావద్దు ఫోన్ చేయొద్దు మెసేజ్ వాట్సాప్ వాట్సప్లోకి రావద్దు పలకరించడానికి రావద్దు లవ్ యూ రాజా ఆ ఏసీపీ యాజ్ ఏ పర్సన్ మంచివాడ చెడ్డవాడనేది మనకు అనవసరం ఇప్పటికి ఎనిమిది చోట్ల పనిచేశాడు చేసిన ప్రతి చోట సిన్సియర్ అనే తెలిసింది అతను ఉన్నంతకాలం కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది సిటీకి కొత్తగా వచ్చిన ఏసీపీ రాజేంద్ర రౌడీ సీటర్స్ పై ఉక్కుపాదం మోపారు రాత్రి పది గంటలు దాటితే రోడ్లపై ఎవరూ కనబడకూడదని ముగ్గు జారీ చేశారు ఏసీపీ విషయంలో రాజకీయ నాయకులు సైతం జాగ్రత్తగా నడుచుకుంటారు మనం ఏది నమ్ముతామో అదే మన జీవితం కానీ ఆ నమ్మే సందర్భాన్ని కరెక్ట్ గా ఎంచుకోవాలి లేదంటే ఆలస్యం అమృతం విషమైనట్టుగా ఒక్కొక్కసారి మంచి కూడా చెడుగా కనిపిస్తుంది

మొత్తం నాలుగు లక్షలు అన్నా నా డబ్బులు ఇవ్వకే చెప్తున్నావు అదే అన్నా బాల్య గురించి అన్నా అతని డబ్బులు అతనికి ఇచ్చాయి మీతో ఏమన్నాడు అన్నా గేమ్స్ తేడా వస్తే మీ నాన్నకి పోదు నేను వేస్తాం సెల్ హలో గొడవనా నీకు చెప్తే అర్థం కావట్లేదా ఆ సరే ఎందుకు కొట్టావు ఆ ఏసీపీకి తెలిస్తే నేను రూల్ తోడు ఏ అరెస్ట్ చేస్తే చేసుకుని మనం చూసుకుందాం ఏంటి నువ్వు నేను చూసుకునేది నేను స్టేషన్లో కూర్చోబెట్టి మర్యాదలు చేయడానికి ఆ ఎస్ఐ లాంటి అవినీతి పొరుడు కాదు ఒక్కసారి నిన్ను స్టేషన్ తీసుకెళ్లి కూర్చోబెట్టాడంటే అరగంటలో గంటలో ఆ సైరన్ కానీ కొట్టిన విషయం నీ కూడా సరే ఇప్పుడు చేద్దాం అంటావు ఆ చేసే ముందు అడగాలి నాలుగు రోజులు అక్కడ కని వెళ్ళి దాక్కోండి అంతకు మించి ఇప్పుడు ఏం చేయలేం నేను ఫోన్ చేసేంతవరకు బయటికి రాకండి జరుగు సార్ ఇతను ఎవరికో డబ్బులు ఇవ్వాల్సి ఉంటే అతను లారాన్ని తీసుకుని వచ్చాడు కొట్టింది ఎవరు లారా పట్టుకోండి రేమా నేను ఒక నాలుగు రోజులు సిటీ అవుట్స్కర్చ్లో ఉంటున్నాను ఎవ్వరూ నాకు డైరెక్ట్గా ఫోన్ చేయకండి ఏదైనా ఉంటే డైరెక్ట్గా వచ్చి కలవండి ఓకేనా అర్థమైందా అర్థం అవ్వట్లేదా నీకు ఏసీ సిన్సియర్ అని చెప్తుంటే అర్థం అవ్వట్లేదా నీకు చూడలేదా వీడు అలాంటి ఒక పోలీసే కొత్తలో ఇప్పుడు అందరూ ఇలాగే నటిస్తారు ఒక్క ఆరు నెలలు చూడు ఆరు నెలలు చూడు అప్పుడు అర్థం అవుతుంది ఇంతేనా జీవితాంతా మీలాగే ఉంటావా తప్పించుకుంటూ తిరుగుతావా నేల్ట ఓ ఓ ఓ ఓ ఓ మై గూ ఇందా మి వెల్ నోట్ లేండి నేను వస్తాను సర్ మీరున్నంత వరకు లారా మీద ఎవ్వరూ కేసు పెట్టరు సార్ ఎందుకంటే మధ్యలో ఎమ్మెల్యే వీరభద్రం ఉన్నాడు ఎలా ఉన్నా ఉన్నప్పుడు రాకూడదు కదా అందుకే కొంచెం లేట్ అయింది ఎమ్మెల్యే సగం ఆస్తులు సైరన్ పేరు మీద ఉన్నారు సైరన్ ఆయనకు బినామీ సార్ ఇప్పుడు నీతో కేసు పెట్టిస్తే ఆ లారాగాడు నువ్వు డబ్బులు ఇవ్వాల్సిన చేత కేసు పెట్టిస్తాడు మీరు కేసును కేసులా చూస్తారు సైరన్ అరెస్ట్ చేస్తారు అదే జరిగితే నేను పాలిటిక్స్లోకి తీసుకురావడం అవుతుంది ఆ ఏసీపీ గాడు ట్రాన్స్ఫర్ అయిన గంటలో ఆ లారా గాడి సంగతి తేలుతాం వస్తాను సార్ టేక్ కేర్ నేను చూసుకుంటాను అన్న మనం సైలెంట్గా ఉంటే వాడికి చేతకన వాళ్ళ కనబడుతున్నాం వాడిని వదిలేస్తే ఇలానే పడుతూ ఉంటాడు వాడికి గట్టిగా అటాకిస్తేనే మన జోలికి రాకుండా ఉంటాడన్న బాలరాజు తెలివైన వాడిని నమ్మకంతో కొట్టాలి తెగించిన వాడిని అదును చూసి కొట్టాలి మనకి ఒక అవకాశం వస్తుంది సార్ వీణ్ని డీల్ చేయడం ఇలా కాదు సార్ పంపించేయండి సార్ అందరూ వచ్చేసారు సార్ రే మీ అందరినీ నేను ఇక్కడికి ఎందుకు పిలిపించాను ఈ పాటికే మీకు అర్థమై ఉంటుంది అడవిలో ఉన్న జంతువు ఊరి మీద పడితే ఏం చేస్తారా తీసుకెళ్లి బోన్లు సార్ మరి మీరంతా ఎందుకురా లారాతో తిరుగుతున్నారు వాడు జంతువులా మారి జనాల్ని భయపెడుతుంటే వాడికి దూరంగా ఉండాల్సింది పోయి మీరు వాటితో ఫ్రెండ్షిప్ చేస్తున్నారా కూర్చోబెట్టి బీర్లు దాపుతున్నారా బార్లో మేము లారాతోనే ఉంటాం లారా కోసం చస్తాం అని మీలో ఎవడైనా ఉంటే రన్ ముందు ఇంకోసారి మీరు వాడితో తిరిగినట్టు కనిపించినా మీరు వాడితో కనపడిన ఆఖరికి వాడి ఫోన్ కాల్ రిసీవ్ చేసుకున్నా మీ అందరి మీద రౌడి షీట్ ఓపెన్ అవుతుంది వాడిని మళ్ళీ మీ బార్లో చూసిన మీ బార్లో కూర్చోబెట్టిన మీ బార్ సీజ్ అయిపోతుంది మీకు ఇదే లాస్ట్ వాణ్ నాతో పాటు మీరు కూడా జనానికి న్యాయం చేసిన వాళ్ళు అవుతారు బాబు నమస్తే మీ పనిలో మీరు ఎవరన్నా అడిగితే మీ వెనక లారా ఉన్నాడని చెప్పండి అలాగే సార్ బాబు మనం మనం ఇక్కడ ఉండేవాళ్ళం ఆ ఏసీపీ వాళ్ళు ఉంటాడు రేపు పోతాడు మొన్న మా అన్నను పిలిచి వార్నింగ్ ఇచ్చాడంట ఈ బారు నీకు అడ్డాగా మార్చుకున్నామంట దయచేసి ఆయన ఉన్నంతకాలం ఏవి అనుకోవద్దు ఈ బార్కి రావద్దు అది కాదురా నాతో ఆగరా నా మాట వినరా ఆ ఏసీపీతో గొడవలొద్దురా ఆ ఏసీపీ కానీ మిమ్మల్ని భయపెట్టాడు కదా ఇప్పుడు నేను వాడిని భయపెడతా చూపిస్తారా చేసినట్టు

టార్గెట్ నేనే కదా అందుకే నీ కోసం సెంటర్ లో వెయిట్ చేస్తున్నా వచ్చి నువ్వు నన్ను భయపెడతావో నేను నిన్ను భయపెడతానో చూసుకుందాం శివ దండం తమ్ముటేరాడతా ఏసీపీకి ఫోన్ చేసి సెంటర్కి రమ్మని సవాల్ చేశాడు రా వీడు రే నేను కాళ్ళు పట్టుకుంటా పదరా నువ్వేంట్రా మమ్మల్ని బెదిరించేది నువ్వేంట్రా మమ్మల్ని బెదిరించేది అసలు ఎవరు ఐదు వేల కోసం పదివేల కోసం కక్కుర్తి పడతావు ఎక్కడ డబ్బులు వస్తా ట్రాన్స్ఫర్ చేయించుకుంటావు నువ్వేంట్రా మమ్మల్ని భయపెట్టేది బెదిరిస్తావా దా దా నన్ను బెదిరించి దా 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 వీడితో ఏంటి సార్ మాటలో స్టేషన్కి లాక్కెళ్ళి కుమ్మేద్దాం దానికే నేను కూడా వెయిట్ చేస్తుంది తా తమ్ముడు మగడవడం రెండు రోజులు అవుతుంది Hmm. Listen. Vehicle is ready sir. Check sir, sir, Jays, okay, sir okay sir. Hmm. Okay. లారా వయసులో ఉన్నావు బోలు భవిష్యత్తు నీకు వాళ్ళు ఎలాగైనా నేను నిర్గించి నీ చాప్టర్ క్లోజ్ చేయాలనుకుంటున్నారు ఏదో ఒకటి చేసి తప్పించి పారిపో పెద్దవాడిగా నేను నీకిచ్చేసారా ఇదే వెళ్ ఈ ఒక్కసారికి నాకు అవకాశం ఇవ్వండి లేదంటే మనకు చాలా కష్టం అవుతుంది సార్ Hands down! down! వాడు వెళ్ళేటట్టు చేసి తప్పు చేసావు సార్ లేదండి వాడికి పోలీసులు అంటే భయం లేదు ఇప్పుడు వచ్చింది నాకు కావాల్సింది కూడా అది

గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ ఇదే అప్పటి నుంచి చూసావా అప్పుడే అభిమానులు తయారయ్యారు నేను చెప్పానా ఈ రౌడిస్తే ఎక్కువ రిస్క్ తీసుకోవద్దని రేపు వద్దు నా లారాగాడికి ఏదైనా యాక్సిడెంట్ అయితే అది మీదకి వస్తుంది పోలీస్ జాబ్ అంటేనే రిస్క్ కదా సార్ హలో నా రాత్రి పోలీసులు నన్ను ఎన్కౌంటర్ చేయబోతే తప్పించుకున్నాను సరే ఎన్కౌంటర్ గురించి తర్వాత మాట్లాడదాం ఫస్ట్ ఏంటంటే అసలు అసలు పోలీస్ డ్యూటీ అంటే ఏంటి ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళని అరెస్ట్ చేసి కోర్టుగా అప్పగించాలి వాళ్ళ నేరం రుజువు అయితే కోర్టే వాళ్ళని శిక్షిస్తుంది కానీ ఏ పోలీస్ స్టేషన్ లోనైనా ఇలా జరుగుతుందా లేదు అలా జరగట్లేదు అసలు అక్కడ ఏం జరుగుతుందో మీకు తెలుసా నేను చెప్తాను పోలీసులకి నిజా నిజాలతో పనే లేదు మన దగ్గర డబ్బు ఉంటే పోలీసు మనకు అమ్ముడుకోవడానికి రెడీగా ఉంటాడు మన దగ్గర పలుకుపడి ఉంటే మనకు నమస్కారం పెట్టడానికి ఎదురు చూస్తూ ఉంటాడు అప్పుడు మనం చెప్పిందే రాస్తాడు దాన్నే మనం ఎఫ్ఐఆర్ అంటాం ఇక్కడ మనం బతకాలంటే డబ్బైనా ఉండాలి పలుకుబడైనా ఉండాలి ఈ రెండూ లేకపోతే ఎప్పుడేమన్నా పడుండాలి ఉండాలి లేదా వాళ్ళ చేతిలో చావాలి అంతే అక్కడ మిస్ అయితే పోలీసులు ఎన్కౌంటర్ చేసేస్తారు అదే నాకు జరిగింది ఇది మన పోలీసులు మన చట్టం ఇలాంటి పోలీసులు ఇలాంటి చట్టం మనకు అవసరమా మనకు అవసరమా వాళ్ళు చెప్పాడు కదా అందుకే నా రూల్స్ నేనే పెట్టుకున్నాను నా చట్టం నేనే రాసుకున్నాను దానికి వీళ్ళు పెట్టిన పేరు రౌడీజం సెటిల్మెంట్స్ నిజంగా తప్పు చేసిన వాళ్ళని శిక్షించే స్టేజ్ లో పోలీసులు గనక ఉండి ఉంటే నానాటోడు ఈ రోజు ఇలా మీడియా ముందుకు వచ్చి మాట్లాడే అవసరం ఉండేది కాదు లంచాలు ఇస్తే లాయిన్ డాక్టర్ పనిచేస్తుంది పొలిటికల్ పవర్ ఉంటే పోలీసులు పనిచేస్తారు అంటే అలాంటి పోలీసులు అలాంటి చట్టాలు మాకు అవసరమే లేదు లేదు లంచం తీసుకొని పోలీస్ స్టేషన్ ఉందా లంచం తీసుకోని పోలీస్ స్టేషన్ ఉందా ఉంటే చెప్పండి లంచం తీసుకోకుండా పోలీస్ స్టేషన్ పది రోజు డ్యూటీ డ్యూటీకి వచ్చేసే పోలీసు వచ్చిన రోజు నేను ఇవన్నీ ఆపేస్తాను అప్పటిదాకా నేను ఇలాగే ఉంటా ఎవరు చూస్తాను సార్ వాడిని మీరు తక్కువ అంచనా వేశారు వాడు దొరికిన చోట వాడిని ఎన్కౌంటర్ చేస్తే సరిపోయేదిగా సార్ ఇది ఎంతటితో ఆగదు వాళ్ళని వదిలేస్తే ప్రతి ఒక్కరూ సిటీలో ఇలాగే చలరేకిపోతారు సార్ సార్ ఆ లారాగడి విషయంలో నేను రిస్క్ తీసుకుంటాను మీరు గనక నాకు పర్మిషన్ ఇస్తే ఆ యజవని రెండు రోజుల్లో వేసి పారేస్తాను ఒంటి మీద డ్రస్సు చేతిలో కన్నుట్టే ఎన్కౌంటర్ చేస్తావా